ప్రార్థనకున్న బలము శక్తి ఏంటో తెలుసా అండి? మొదటిది ఏంటో తెలుసా? ప్రార్థన మనము గాక చెయ్యగలిగితే పరలోకములో ఉన్న దేవుణ్ణి ఆ ప్రార్థన ఏం చేస్తుందంటే పరలోకంలో దేవుణ్ణి నీ యొద్దకు తీసుకొస్తుంది. చప్పట్లు కొట్టండి. ప్రార్థనకున్న శక్తి ఏంటిదంటే మొదటిది పరలోకంలో ఉన్న దేవుని యొద్దకు తీసుకొస్తుంది. పరలోకంలో ఉన్న దేవుని యొద్దకు రావాలి అంటే ప్రార్థన ఉండాలి. ప్రార్థన నీ జీవితంలో ఉంటే సృష్టికర్త అయిన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు పరమును విడిచి నిన్ను వెతుక్కుంటూ నీ యొద్దకు వస్తాడు. దేవుణ్ణి భూమి మీదకి తీసుకొచ్చే ఒక శక్తి ఉన్నది అంటే ఆ శక్తియే ప్రార్థన. పరలోకంలో ఉంచకుండా భూమి మీదకి తీసుకురాగలిగిన దేవుణ్ణి భూమి మీదకి తీసుకురాగలిగిన ఆ పవర్, ఆ శక్తి, ఆ బలము దేనికైనా ఉన్నది అంటే అదే ప్రార్థన. నువ్వు ప్రార్థన చేస్తే దేవుని యొద్దకు దిగొస్తాడు. దిగిరా దిగిరా అంటే కాదు, నువ్వు ప్రార్థన చేస్తే ఒక వైరాగ్యము కలిగి, ఒక ఆసక్తి కలిగి, విశ్వాసం కలిగి నువ్వు ప్రార్థన చేస్తే దేవుని నీ యొద్దకు తీసుకొచ్చి పెడతాడు. దేవుడే వచ్చేస్తాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన నిర్గమకాండ మూడవ అధ్యాయం.